హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి B M W X one model రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేప్పటికి రెండు వేల పదమూడు, డీజిల్ వర్షన్ అండి. రీడింగ్ వచ్చి లక్ష పదిహేడు వేల కిలోమీటర్లుగా తిరిగింది. Showroom track vehicle. వెహికల్కి ఇన్సూరెన్స్ అంతా ఉందండి. నాలుగు కూడా సీల్ టైర్లతో ఉన్నాయి వెహికల్. వెహికల్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ త్రీ నెంబర్ అండి. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉంది, ఏ పార్ట్ మారలేదు. Non accidental vehicle, showroom condition, showroom track vehicle అండి. వెహికల్ ప్రైస్ వచ్చి ఎనిమిది లక్షల యాభై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఈ వెహికల్ వచ్చి హైదరాబాద్ సరౌండింగ్లో ఉందండి. ఏపీ రిజిస్ట్రేషన్, హైదరాబాద్ సరౌండింగ్లో ఉంది. హైదరాబాద్ కమ్ ఆంధ్ర ఆంధ్రాకి వర్తిస్తుందండి ఈ వెహికల్. మీ దగ్గర thank you, thank you very much.